Hi friends, welcome to Voice Of Entertainer. Ram Charan Upasana గారి దంపతులకు లాస్ట్ ఇయర్ జూన్ 20న క్లింకారా జన్మించటం అందరికీ తెలిసిందే. ఈ జూన్ 20కి ఫస్ట్ బర్త్డే. ఈ సంవత్సరంలోనే మెగా ఫ్యామిలీలో అన్ని శుభ పరిణామాలే చోటు చేసుకోవడం గమనించదగ్గ విషయం. అసలు ఆడపిల్ల పుడితేనే లక్ష్మీదేవి అని ఆనందపడటమే కాకుండా ఆ పసికందు మెగా ఫ్యామిలీలో అడుగుపెట్టాక జరిగిన విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. క్లింకార పుట్టడానికి కొన్ని రోజుల ముందే త్రిబులార్లోని నాటు నాటు సాంగ్కి ఆస్కార్ అవార్డు రావటంతో అసలు అదృష్టం స్టార్ట్ అయింది. క్లింకార పుట్టిన తర్వాత బాబాయ్ వరుణ్ తేజ్, హీరోయిన్ లావణ్య త్రిపాఠిల మ్యారేజ్ జరిగింది. నెక్స్ట్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వరించడం గొప్పగా భావించారు. అలాగే తాజాగా ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అఖండ మెజారిటీతో విజయడంకా మోగించడం, ఇవన్నీ శుభమార్పులు. అవన్నీ మెగా ప్రిన్సెస్ లక్కీ లక్ష్మిగా క్లింకార మారిపోయిందని నెటిజన్స్ అభిప్రాయం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.